బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వరుపుల సత్యప్రభ నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజు గారి నాయకత్వం. జై ఓ బీసీ, జై జై ఓ బీసీ, జై జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అందరికీ నమస్కారం అండి. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గౌరవ ఏలేశ్వరం నగర పంచాయతీ అలాగే రూరల్కి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు అయినటువంటి మా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి పిలుపు మేరకు చలో బీసీ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా చేయాలని చెప్పి తలంపుతోటి మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి ఏలేశ్వరం పట్టణంలోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు నిమిత్తం కూడా రేపు అంటే ఎల్లుండి బుధవారం అనగా ముప్పై ఒకటో తారీఖున మరి ఏలేశ్వరం పట్టణంలోని లింగంపర్తి రోడ్లో గల ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఈ జయహో బీసీ అనే కార్యక్రమాన్ని మన గౌరవనీయురాలు మా సోదరి అయినటువంటి మా ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా గారు మరి ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం జరుగుతుందండి. మరి ఈ కార్యక్రమానికి మరి మా జిల్లా నాయకులైనటువంటి గౌరవనీయులు జిల్లా ప్రెసిడెంట్ గారు మరి పైలా సాంబశివరావు ఆధ్వర్యంలో, అలాగే మా మా ఏలేశ్వరం మండలం అలాగే ఏలేశ్వరం నగర పంచాయతీకి సంబంధించినటువంటి బీసీ సోదర సోదరీమణులందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి దిగ్విజయంగా మరి భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరిపించే విధంగా తోడ్పాటును అందించగలరని చెప్పి మేము కోరుతున్నామండి. ఎందుచేతనంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్ష పాత్ర వహించడం, అలాగే ఈ ప్రభుత్వం ఏవైతే ఉందో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలను ఈ ఐదు సంవత్సరాలు కూడా అణగదొక్కే ప్రయత్నం అంటూ చేస్తూ వస్తుంది. ఎందుచేతనంటే మరి ఆయన పెట్టిన స్కీములన్నీ కూడా సుమారుగా ముప్పై పథకాలను బీసీలకు వ్యతిరేకంగా తీసివేయడం జరిగిందండి. మరి ఆయన సంక్షేమ పథకాలు అందిస్తాను, ప్రజలందరినీ బాగా చూస్తాను, మా బీసీలు మా ఎస్సీలు మా ఎస్టీలు అని ఎప్పుడు నినాదాలు చేస్తూ ఉంటాడు ఈ ముఖ్యమంత్రి గారు. మరి ఏ రోజున కూడా బీసీలు పట్టించుకుని పాపన పోలేదండి. బీసీలకు వెన్నుముకగా ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అన్న ఎన్టీ రామారావు గారు సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో ఎనభై మూడు సంవత్సరంలోని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఏర్పడి ఎంతోమంది బీసీలకి ఎస్సీ ఎస్టీలు కూడా మరి ఆయన ఎన్నో రకమైన పదవులు, ఎమ్మెల్యే పదవులు కానివ్వండి, అలాగే జిల్లా పరిషత్ పదవులు కానివ్వండి, మండల పదవులు కానివ్వండి, ఎన్నో ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఎన్టీ రామారావు కానీ దక్కిందని చెప్పి ఈ సభాపూర్వకం మరి మీకు తెలియజేస్తున్నానండి. మరి ఈ రోజున మరి మేము అందరం కూడా ఎందుకు నష్టపోయామంటే ఈ ఐదు సంవత్సరాల్లో చాలా విధంగా కూడా బాధలు వ్యక్తం చేస్తూ కష్టాలు పడుతున్నాం బీసీలు అందరం కూడా. ఎందుకంటే మహిళలు అన్యాయం జరిగింది, అలాగే పెద్దలకు అన్యాయం జరిగింది, పిల్లలకు అన్యాయం జరిగింది. ఈ ఏం చేశారండి బీసీలకి అని చెప్పి ఉద్యోగాలు లేవు, బీసీ ఒకరు ఖాళీగా ఉన్నారు.
అలాగే బీసీ కులాలు అన్నటువంటి చాలా కులాలు వృత్తిరీత్యా వృత్తిరీత్యా చేసుకునేటువంటి కులాలు కూడా చాలా ఉన్నాయి. బీసీలో సుమారుగా నూట ముప్పై ఆరు కులాలు ఉన్న బీసీ కులాల్లో కూడా నాయి బ్రాహ్మణులు అవ్వచ్చు, రజకులు అవ్వచ్చు, విశ్వబ్రాహ్మణులు అవ్వచ్చు, అలాగే కొలుగీత కార్మికులు అవ్వచ్చు. ఇలాంటి కార్మికులందరూ కూడా ఉపాధులు లేకుండా మరి ఈ రోజు ఏదో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పి మభ్యపెట్టి సుమారు ఆశ చూపే విధంగా చేస్తున్నారు తప్ప సుమారు కరెంటు బిల్లు పెంచి వీళ్ళు ఇచ్చిన పది రూపాయలు అయితే వంద రూపాయలు ప్రజల దగ్గర వసూలు చేసే పరిస్థితి అయితే మాత్రం ఈ రోజు ప్రజలందరూ కూడా నష్టపోయే పరిస్థితిలో ఉన్నారండి. భారతదేశంలోనే వెనకబడిన పరిస్థితి ఏదైనా ఉందంటే మరి మన ఆంధ్ర రాష్ట్రాన్ని చెప్పి మొట్టమొదటిసారి చెప్పుకునే పరిస్థితి మరి ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు లేని లోటు ఖచ్చితంగా కనపడుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం బీసీలు అందరం కూడా. మరి ఏలేశ్వరం నగర పంచాయతీలోని ఈ రోజు మా బీసీలు అందరూ కూడా ముఖ ముక్తకంఠంతో రేపు జయహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. దానికి మా నాయకులు ఎవరైతే ఉన్నారో మా ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి మా సోదరిమణి శ్రీమతి వరుపుల సత్యప్రభరాజు గారి ఆధ్వర్యంలో బీసీలు అందరూ కూడా మా మండలం రీత్యా నగర పంచాయతీ రీత్యా కూడా కలిసి వచ్చి కదలి వచ్చి మహిళలతోటి అలాగే పెద్దలతోటి పిల్లలతోటి నాయకులు అభిమానులు అందరితోటి కూడా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పి మీ పిలుపునివ్వడం జరుగుతుందండి.